నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీరవలి. ఇవాళ మన దేశీ స్టైల్లో మ్యాగీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూపించబోతున్నాను. మ్యాగీని ఎప్పుడు సింపుల్గా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా మన ఇండియన్ స్టైల్లో మసాలా మ్యాగీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూపించబోతున్నాను. ఇది చాలా అంటే చాలా tasty గా, ఫ్లేవర్ఫుల్గా, సూపర్గా ఉంటుంది. మ్యాగీని కూడా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. Cheese Maggie, egg Maggie, biryani Maggie అంటూ ఎన్నో రకాలుగా ఉంటుంది. ఇవాళ మాత్రం నేను సింపుల్గా ఇండియన్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక కొంచెం జీలకర్ర నేను తీసుకున్నాను. జీలకర్ర కొంచెం వేగాక ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి తీసుకున్నాను నేను. అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా ఇందులోకి వేసుకుని మంచిగా ఒకసారి కలిపేసుకుందాము. ఇది కొంచెం వేగాక మనం ఇందులోకి మిగతా Ingredients వేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడే నేను ఇక్కడ ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచుకొని తీసుకున్నాను. దంచి వేయడం వల్ల ఈ గార్లిక్ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది మ్యాగీలో చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లి కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇందులో. ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం స్వీట్ కార్న్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఈ ప్లేస్లో క్యాప్సికమ్, టొమాటోస్, బఠానీ లేదా ఏదైనా క్యాబేజ్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర అవైలబుల్ ఉన్న వెజ్జెస్ అన్నీ కూడా వేసుకోవచ్చు, మంచి హెల్తీగా మారుతుంది. సో నేను ఇక్కడైతే మంచిగా స్వీట్ కార్న్ వేసుకొని అయితే ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసిపోయాక ఇందులోకి కొంచెం పసుపు వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 1 స్పూన్ అంత కారం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అంత ధనియాల పొడి కూడా నేను ఇక్కడ వేస్తున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంత గరం మసాలా నేను ఇక్కడ వేస్తున్నాను. తప్పకుండా ఈ మసాలాలన్నీ కూడా వేసి చూడండి ఒకసారి, మ్యాగీ ఎంత tasty గా ఉంటుందో అసలు. అలాగే నేను ఇక్కడ కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. అసలు మనం మ్యాగీలో ఉప్పు వేయం కదా, సో నేను ఇక్కడ అన్ని స్పైసెస్ వేసుకున్నాను కాబట్టి కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత మనకు మ్యాగీలో వచ్చే మ్యాగీ మసాలా కూడా నేను ఇక్కడ వేసేస్తున్నాను, 2 ప్యాకెట్స్. ఇలా మ్యాగీ మసాలా కూడా వేసుకున్నాక ఈ మసాలాలన్నీ కూడా ఒక 2 మినిట్స్ పాటు మంచిగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మనము వాటర్ యాడ్ చేసుకుందాము. మనకు మ్యాగీకి సరిపడా, మ్యాగీ ఉడికేందుకు సరిపడా వాటర్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ని మంచిగా ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం ఇంకోసారి ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇందులోకి నేను ఇక్కడ మ్యాగీని యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, మనము ఇవి విరవకుండా ఇలానే వేస్తే కనుక మనకు మంచిగా మ్యాగీ అనేది పొడుగు పొడుగా మంచిగా వస్తుంది నూడిల్స్. ఇలా ఇందులోకి వేసేసుకున్నాక కాసేపు అయ్యాక ఇలా ఇంకో సైడ్కి కూడా తిప్పేసుకొని మంచిగా మనం మ్యాగీని రెగ్యులర్గా మనం ఎలాగైతే కుక్ చేసుకుంటామో అలాగే కుక్ చేసుకుంటే సరిపోతుంది.
మనకైతే ఇక్కడ tasty గా మసాలా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్ అసలు. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేలాగా కాకుండా ఈసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలాగే టేస్ట్లో అయితే ఏమాత్రం కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా అంటే చాలా tasty గా, yummy గా, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. మ్యాగీ అంటే అందరికీ ఇష్టమే కదా, పిల్లల నుండి పెద్దల వరకు అందరు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. సో ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.